మెట్టకూరు ఫీల్డ్ లేబర్ కార్పొరేట్ సొసైటీ 65 మంది సభ్యులకు Puducherry ప్రభుత్వం పందులలంకలో మంజూరు చేసిన పట్టా భూముల అన్యాక్రాంతమైన అంశాన్ని జాతీయ ఎస్సీ కమిషన్ చైర్మన్ అరుణ్ అల్తార్ ఈ నెల 8వ తారీఖున సొసైటీ సభ్యులు ముర్రే మేరా సాహెబ్, మోర్తా శ్రీనివాస్, దాడల శ్రీనివాస్ మరియు యానం అంబేద్కర్ సంక్షేమ సంఘం సభ్యులు నామాడి అప్పారావు, కోరుకొండ రాజేంద్ర ప్రసాద్, గుర్రపు ప్రహ్లాదుడు, మట్ట శ్రీనివాస్, సంఘ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ కలైమామిని పొనుగుమట్ల విష్ణుమూర్తి అధ్యక్షతన చైర్మన్కి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ విషయం అంతా విన్న తర్వాత చైర్మన్ Puducherry ప్రభుత్వానికి నోటీసులు చేయడానికి ఆదేశించడం జరిగింది. ఈ భూ వివాదాలను పరిశీలిస్తున్న కమిషన్ ల్యాండ్ సెక్రటరీ ఈ ఫిర్యాదులపై స్పందిస్తూ ఈ భూమి యొక్క పూర్వ పదాలను రికార్డు చేయడం జరిగింది. గతంలో ఈ సొసైటీకి ఎస్సీ కమిషన్కు స్పందించిన హాజరుపై అండర్ సెక్రటరీ సభ్యులకు సమాచారం ఇస్తూ సర్వే ఆఫ్ ఇండియాతో ఈ వివాద భూములను సర్వే చేయడానికి కమిషన్ చర్యలు తీసుకుంటుందని చెప్పారు. ఈ బృందం విష్ణుమూర్తి నేతృత్వంలో 12వ తారీఖున యూనియన్ సామాజిక న్యాయ మంత్రి రామ్దాస్ అథవలే స్వగృహంలో కలిసి ఈ భూమి విషయంలో హాజరు సమర్పించారు. ఆయన స్పందిస్తూ Puducherry ముఖ్యమంత్రికి ప్రత్యేకంగా లేఖ రాస్తారని, ఎస్సీలకు ప్రభుత్వం ఇచ్చిన భూములను పరిరక్షించవలసిన బాధ్యత Puducherry ప్రభుత్వానికి ఉందని తాను లేఖ రాస్తానని హామీ ఇచ్చారు.